Hi friends, welcome to the T M C Peace channel. ఈరోజు మనం జనరల్గా పిల్లల పట్ల మాట్లాడినప్పుడు కొన్ని పాయిజనస్ డైలాగ్స్ వేస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ టీనేజ్ దశలో ఉన్నవాళ్ళు, నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ లేదంటే డిగ్రీ చదువుతున్న పిల్లల దగ్గర ఎక్కువగా ఇటువంటి డైలాగ్స్ వేస్తూ ఉంటాము. ఈ నెగిటివ్ డైలాగ్ ఒక పాయిజన్లా తయారయ్యి వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి తల్లిదండ్రులకి మధ్య ఇమోషనల్ బాండింగ్ లేకుండా పోతుంది ఇటువంటి డైలాగ్స్ వేస్తే. కానీ మనం తెలియకుండా మాటి మాటికి వాళ్ళ మైండ్లో ఒక నెగిటివ్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాం. అది ఇంట్లో తల్లి తండ్రులు కూడా చేస్తూ ఉంటారు తెలుసో తెలియక. అలాగే అమ్మమ్మ తాతయ్యలు కూడా ఇటువంటి డైలాగ్స్ వేసేస్తూ ఉంటారు. లేదంటే చుట్టుపక్కల మామయ్య, రిలేటివ్స్, పెద్దవాళ్ళు జనరల్గా ఇటువంటి డైలాగ్స్ వేస్తూ ఉంటారు. ఆ డైలాగ్స్ వేయడం వల్ల పిల్లల్లో ఒకటి మోటివేషన్ తగ్గిపోతుంది, వాళ్ళల్లో అసలు చైతన్యం ఉండదు, వాళ్ళకి తల్లిదండ్రులకి మధ్య లేదంటే పెద్దవాళ్ళకి మధ్య ఒక ఇమోషనల్ గ్యాప్ కూడా వచ్చేస్తుంది. అనేక సందర్భాల్లో మా మాట వినట్లేదు కుర్రోడు అని చెప్తూ ఉంటారు. మా వాడు మా మాట వినట్లేదండి, మా అమ్మాయి మా మాట వినట్లేదండి అని. ఎందుకు అంటే మనం చిన్నప్పటి నుంచి ఇటువంటి నెగిటివ్ డైలాగ్స్ వేసి తల్లిదండ్రులు ఒక ఆదర్శవంతులుగా ఉండవలసిన తల్లిదండ్రుల వాల్యూ, ఆ విలువని తగ్గించేసే డైలాగ్స్, అటువంటి యాక్షన్స్ కూడా పెద్దవాళ్లే చేస్తూ ఉంటారు. అందులో ఉదాహరణకు ఒక డైలాగ్ ఏంటంటే, నువ్వు బాగా చదువుకోరా, బాగా చదువుకోకపోతే, నువ్వు డిగ్రీ సంపాదించకపోతే, జాబ్ సంపాదించకపోతే మీ నాన్నలాగా తయారవుతావు. మీ నాన్నలాగా ఏ పొలం పని చేసుకోవడమో, లేదంటే గేదెల కాపరిలాగో, లేదంటే ఏ మెకానిక్ పనో చేసుకుంటూ ఉంటావు అన్న డైలాగ్. అది ఏదైనా సరే, అంటే మీ నాన్నలాగా తయారవుతావని ఒక నెగిటివ్ కాంటెక్స్ట్ లో, నెగిటివ్ సందర్భంలో ఈ మాట చెప్పడం చాలా డీప్, భయంకరమైన ఇంపాక్ట్ అతని మైండ్ లో పడుతుంది. పిల్లలు సహజంగా తల్లిదండ్రులు అంటే ఒక ఆదర్శం అన్న ఆలోచనతో పెరుగుతారు. దేవుడు అది వేశాడు మన మైండ్ లో, అది సహజం. పిల్లవాడు ఏదైనా సరే తల్లిదండ్రుల వైపు చూస్తాడు. ఏ చిన్న కష్టం వచ్చినా సరే తల్లిదండ్రుల వైపు చూస్తాడు, ఇబ్బంది వచ్చినా సరే తల్లిదండ్రుల వైపు చూస్తాడు. అంటే ఒక పరిష్కారం వాళ్ళ నుండి నాకు దొరుకుతుంది అన్నది చిన్నప్పటి నుంచి సహజంగా ఆ బాండింగ్, ఇమోషనల్ బాండింగ్ ఉంటుంది. తల్లిదండ్రులు నాకు ఆదర్శం అన్నది పర్టికులర్ గా చెప్పనవసరం లేదు, ఆటోమేటిక్ గా ఆదర్శం అన్న ఇమోషనల్ బాండింగ్ వస్తుంది. తల్లిదండ్రులు ఎవరైనా ఏమనంటే తట్టుకోలేడు, అది న్యాచురల్ గా ఉన్న ఇమోషనల్ బాండింగ్. కానీ దాన్ని స్టేజెస్ క్రమం క్రమం క్రమంలో ఎవరు ఆ బాండింగ్ ని బలహీనపరుస్తున్నారు? ఈ ఆదర్శం, నా తండ్రి నాకు ఆదర్శం, నా తల్లి నాకు ఆదర్శం అన్న బాండింగ్ ని ఎవరు బ్రేక్ చేస్తున్నారు అంటే ఈ పెద్దవాళ్ళే. పర్టికులర్ గా ఐదర్ తల్లిదండ్రులు కూడా ఈ మాట అంటుంటారు, అమ్మమ్మ తాతయ్య, లేదంటే ఇటు మామయ్య, అంకుల్స్, వీళ్ళు ఇటువంటి డైలాగ్స్ వేసి పూర్తిగా బాండింగ్ ని బలహీనపరుస్తారు. టీనేజ్ పిల్లలతో ఆ విధంగా మాట్లాడకూడదు అసలు. వాళ్ళ మైండ్ అప్పుడప్పుడే ఎదుగుతూ ఉంటుంది, వాళ్ళు చాలా ఫాస్ట్ గా విషయాన్ని గ్రాస్ప్ చేసుకునే సిచ్యువేషన్ లో ఉంటారు. అది కూడా ఎలాగంటే మనం చెప్పేది దాని వెనకాలన్న మెయిన్ అర్థము, మెయిన్ భావన ఇవన్నీ వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి.
వా- వాటిని చాలా ఇమీడియట్గా గ్రాస్ప్ చేసుకుంటారు. రెండోది ఏంటంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ ఆలోచన. దాన్ని డిలీట్ చేయడం మళ్ళీ చాలా కష్టం. తండ్రిలాగా నువ్వు తయారవుతావురా నాయనా అని నెగిటివ్గా చెప్పినప్పుడు తండ్రిలాగా నువ్వు ఫెయిల్యూర్ అయిపోతావు అంటే నీ తండ్రి ఫెయిల్యూర్ అని చెప్తున్నారు, నీ తల్లి ఒక ఫెయిల్యూర్ అని మీరు చెప్తున్నారు. ఇది మాటి మాటికి మాటి మాటికి చెప్తూ చెప్పారనుకోండి ఒకటికి నాలుగు సార్లు, ఆహా నా తల్లి తండ్రికి ఏమీ తెలీదు, వాళ్ళు ఫెయిల్యూర్స్, వాళ్ళ జీవితంలో ఏమీ సాధించలేకపోయారు అన్న ఆలోచన వాళ్ళు ఇతను సాధిస్తాడో లేదో సెకండరీ, వాళ్ళకంటే నేను ఎక్కువ ఎదగాలి అన్న ఆలోచనలో వస్తుందో లేదో అన్నది తొంభై తొమ్మిది శాతం రాదు. ఆ రెండు ఆలోచన రాదు, ఎందుకంటే నెగిటివ్ ఎన్ఫోర్స్మెంట్ అయ్యింది కాబట్టి. అక్కడ నువ్వు తండ్రిలా తయారవుతావు తండ్రిలా తయారవుతావు అన్నది ఒక నెగిటివ్ కాంటెక్స్ట్లోనే చెప్పారు కాబట్టి అతనికంటే నేను ఇంకా చాలా గొప్పగా ఎదగాలన్న ఆలోచన రాదు, కానీ అతను పెద్ద ఫెయిల్యూర్ అన్న ఆలోచన అయితే వచ్చేస్తుంది. నా తల్లి ఫెయిల్యూర్, నా తండ్రి ఫెయిల్యూర్, వాళ్ళకి ఏమీ తెలియదు, మీకేం తెలియదు నాన్న అని చెప్తుంటారు కదా డైలాగ్స్. ఎందుకు చెప్తుంటారు అంటే మనం చిన్నప్పటి నుంచి అదే తండ్రికి ఏమీ తెలియదు తల్లికి ఏమీ తెలియదు అన్నది వాళ్ళ మైండ్లో మనం నాటుకుంటూ పోయాము. చాలా డేంజరస్ ఆలోచన. ఈ ఆలోచన ఏం చేస్తుంది, దీనివల్ల రెండు ప్రధాన ప్రమాదాలు ఉన్నాయి. వాళ్ళు ఎదిగినప్పుడు డెఫినెట్గా ఇమోషనల్ సపోర్ట్ కావాలి పిల్లలకి, ఇమోషనల్ సపోర్ట్ కావాలి, జీవితంలో గైడెన్స్ కావాలి. ఇంటర్మీడియట్ స్టేజ్ వచ్చింది, డిగ్రీ స్టేజ్ వచ్చింది, నేను ఏం చెయ్యాలి, నా లైఫ్ని ఎలా నేను చూస్ చేసుకోవాలి, నా కెరీర్ని ఎలా చూస్ చేసుకోవాలి, అలాగే ఒక వాల్యూస్ కలిగిన ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా ఎలా ఉండాలి, కష్టం వస్తే ఏం చేయాలి, నష్టం వస్తే ఎలా నిలబడాలి, ఇబ్బందులు వస్తే ఎలా నిలబడాలి, ఈ విషయాల పట్ల చాలా వాళ్ళల్లో సెల్ఫ్ డౌట్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళు ఎవరిని చూడాలి? ఇమీడియట్గా తల్లిదండ్రులను చూసి నేర్చుకునే సిచ్యువేషన్లో వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఏదైనా కష్టం వస్తే తండ్రితో షేర్ చేసుకునే, నాన్న నాకు ఈ ఇబ్బంది ఉంది, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆదర్శాన్ని మనం చూపించగలగాలి. అది పేరెంట్స్ ఆ కనెక్షన్ ఉంటుంది సహజంగా, ఆ కనెక్షన్ని మనం బ్రేక్ చేయకూడదు. ఆ కనెక్షన్ని ఎప్పుడు కట్ చేస్తాము? ఇటువంటి డైలాగ్స్ వేసి కట్ చేస్తాము. అతనిలో ఆలోచన వచ్చేస్తుంది, నా తల్లిదండ్రులకి ఏమీ తెలియదు, ఇంకా నాదేదో నేను చూసుకోవాలి అని అటు ఇటు తిరగడం స్టార్ట్ చేస్తాడు, ఫ్రెండ్స్ మాట వినడం స్టార్ట్ చేస్తాడు, లేదంటే ఫ్రెండ్స్ పేరెంట్స్ మాట వినడం స్టార్ట్ చేస్తాడు, తన కెరీర్ని తను నాశనం చేసుకుంటాడు. ఏదైనా కష్టము ఇబ్బంది వస్తే ఎలా నిలబడాలో తెలీదు, అలా స్ట్రెస్ అవుతాడు, మానసిక ఒత్తిడికి గురవుతాడు. తల్లిదండ్రులతో షేర్ చేసుకున్న లాభం ఏముంది, వాళ్ళు ఏం చెప్పగలరు, వాళ్ళే పెద్ద ఫెయిల్యూర్స్ కదా అన్న ఒక ఆలోచన ఉంటుంది. దాంతో ఏంటంటే అతను వాళ్ళతో కూడా షేర్ చేసుకోలేక, ఇతరులతో షేర్ చేసుకోలేక మానసిక ఒత్తిడికి గురవుతాడు, స్ట్రెస్కి గురవుతాడు, తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు, కెరీర్ని నాశనం చేసుకుంటాడు, మార్క్స్ తగ్గిపోతాయి. మళ్ళీ తల్లిదండ్రులు మళ్ళీ ప్రెషర్ పెడతారు, మార్క్స్ తగ్గిపోతుంది ఏంటి అని. కానీ ఎందుకు తగ్గుతున్నా, ఎందుకు మనం ఇతను మానసిక ఒత్తిడికి గురయ్యాడు అన్నది ఆలోచన లేకుండా మళ్ళీ బాగా ప్రెషర్ పెట్టడం స్టార్ట్ చేస్తారు. స్లోగా అంటే అది సూసైడల్ అన్న భయంకరమైన వాటికి, ఆ డెసిషన్స్కి దారితీస్తుంటాయి. రెండు ప్రమాదాలు. ఒకటి, ఈ ఇమోషనల్ బాండింగ్ కట్ అయిపోతుంది ఇటువంటి నెగిటివ్ డైలాగ్స్ వల్ల. నా తల్లిదండ్రులు ఆదర్శం అన్న సహజంగా ఏదైతే దేవుడు పెట్టాడో ఆ కనెక్షన్ కట్ అవుతుంది. రెండోది, అతను ఎమోషనల్గా ఒంటరి వాడు అయిపోతాడు, అయిపోయి మానసిక ఒత్తిడికి గురవుతాడు. మూడో ప్రమాదం కూడా ఉంది. అతను నిజ భవిష్యత్తులో ఒక సెటిల్ అయిన తర్వాత తల్లిదండ్రుల పట్ల అతనికి ఏ విధమైన గౌరవము, మర్యాద ఏమీ ఉండవు. ఇంకా వా ఫెయిలియర్స్గానే చూశాడు కాబట్టి. అందుకే తల్లిదండ్రుల పట్ల చిరాకు పడ్డము, వాళ్ళని తిట్టుకోవడం, అవసరం వస్తే ఇంట్లో నుంచి గెంటి వేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ విలువని తగ్గించింది తల్లిదండ్రులే. దీనికి ప్రధానంగా ఏంటంటే ఈ ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక విద్య ఒకటి తల్లిదండ్రులు నేర్చుకోరు, తల్లిదండ్రులతో పాటు పిల్లల్ని నేర్పించే పని అస్సలు చేయరు. ఆధ్యాత్మిక విద్య ఉంటే మనిషిలో సహనం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రుల్ని ఎలా డీల్ చేయాలో అది తెలుస్తుంది, సహనంతో ఎలా డీల్ చేయాలో అన్నది. వీళ్ళు ఓవర్ రియాక్ట్ అవ్వరు. పిల్లవాడు ఎగ్జామ్ మార్కులు తక్కువ వస్తే ఇప్పుడు పేరెంట్స్ ఓవర్ రియాక్ట్ అయిపోతున్నారు, పేరెంట్స్ టెన్షన్ పడిపోతున్నారు, పేరెంట్స్ టెన్షన్ పడి పిల్లవాడిని టెన్షన్ పెట్టేస్తున్నారు. అయ్యో ఏ భవిష్యమే, నీ నీ ఫ్యూచర్ ఏమైంది, నీ ఫ్యూచర్ ఏమవుతుంది, నీ ఫ్యూచర్ ఏమవుతుంది అని మాట్లాడితే, అదే చెప్తే నాకు ఫ్యూచర్ లేదు అనుకుంటాడు. మార్క్స్ లేకపోతే నాకు ఫ్యూచర్, ఎలాగైతే వీళ్ళకి ఫ్యూచర్ లేదు పేరెంట్స్కి, నాకు కూడా ఫ్యూచర్ లేదు అన్న ఆలోచన ఒకటి వచ్చేస్తుంది. అలా రిపీటెడ్గా మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు మళ్ళీ మానసిక ఒత్తిడికి గురైపోయి ఎవరితో మాట్లాడాలి, ఎవరితో డిస్కస్ చేయాలన్న ఆలోచన లేకుండా మళ్ళీ చాలా డేంజరస్ డిసిషన్ తీసుకోవచ్చు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడము, తల్లిదండ్రులతో కట్ అయిపోవడము, హాస్టల్లోనే ఉండిపోయి ఆ తర్వాత అలాగే మొత్తానికి పూర్తిగా పేరెంట్స్తో దూరం అయిపోవడము, అతనికంటూ ఒక ఆద విలువలు, ఒక ఆదర్శం ఏమీ లేకుండా అతను కూడా ఏదైనా ఇబ్బందులు అయి వచ్చినప్పుడు సహనంతో ఎలా ఉండాలి, స్థైర్యంతో ఎలా ఉండాలి, అలాగే కోరికలు పర్టికులర్గా మద్యపానం లాంటివి, ఈ టెంప్టేషన్స్ వచ్చినప్పుడు దాని నుండి ఎలా దూరం ఉండాలి అన్న ఆలోచన లేకుండా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అది మళ్ళీ జీవితాంతం ఇబ్బందులే. తల్లిదండ్రులు ఏంటంటే బాగా చదివించేసి అక్కడ కష్టపెట్టేసి భవిష్యత్తుని సెట్ చేసేద్దాం అనుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళు అతనికి పాజిటివ్ గా చెప్పకుండా నెగిటివ్ ఇన్ఫోర్స్ చేసి ఇక్కడ స్ట్రెస్ చేసేసారు టీనేజ్ దశలో. ఆ తర్వాత అతనికి సరైన విలువలు, ఆదర్శాలు ఇవ్వకుండా ఆ తర్వాత భవిష్యత్తు కూడా అతను ఆర్థికంగా స్థిరపడొచ్చు, కానీ మానసికంగా బలహీనుడిగా అయిపోతాడు. రెండు విషయాలు చాలా పెద్ద ప్రమాదకరమైన విషయాలు. కనుక వీటికి ఒక సొల్యూషన్ పర్టికులర్ గా ఏంటంటే, ఇదేదో ఒక డైలాగ్ చెప్పకపోవడం వల్ల డైలాగ్ చెప్తే ఇది సాల్వ్ అయ్యే విషయం కాదు. దీనికి సొల్యూషన్ ఏంటంటే తల్లిదండ్రులు విలువలు, ఆదర్శాలతో, విలువలతో జీవితాన్ని గడపాలి. అంటే ఒక స్టాండర్డ్ ప్రిన్సిపల్స్, వాల్యూస్ మీద గడపాలి. అంటే ధార్మిక శాస్త్రాల అధ్యయనం ఇళ్లలో జరుగుతూ ఉండాలి. అక్కడి నుంచి వాళ్ళు వాల్యూస్తోనే జీవితం గడపాలి. ఆ స్టాండర్డ్స్ని తల్లిదండ్రులు చూపించాలి. ఆ సహనాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని తల్లిదండ్రులు చూపించాలి. అప్పుడు పిల్లవాళ్ళలో కూడా అదే అలవాటు అవుతుంది. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అతను ధైర్యం, స్థైర్యంగా నిలబడతాడు, తల్లిదండ్రుల్ని ఆదర్శంగా తీసుకుంటాడు. కనుక ఎప్పుడు కూడా మీరు టీనేజ్ వాళ్ళతో మాట్లాడు టీనేజ్ పిల్లలతో మాట్లాడినప్పుడు డెఫినెట్గా ఇటువంటి నెగిటివ్ అర్థాన్ని ఇచ్చే, ఈ నెగిటివ్ అర్థాన్ని ఇచ్చే డైలాగ్స్ మాత్రం అస్సలు వాడొద్దు. నువ్వు కష్టపడు, మీ తండ్రి కష్టపడుతున్నాడు, మీ తండ్రి ఒక ఆదర్శంగా ఉన్నాడు, మీకోసం ఒక ఫ్యామిలీని నడిపిస్తున్నాడు, నువ్వు కూడా అలా తయారవ్వాలి, అంత కష్టజీవిలాగా ఒక స్టాండర్డ్ ఉన్న వ్యక్తిలా తయారవ్వాలి అనే చెప్పాలి. కానీ ఆర్థికంగా చూపించి అతను ఏది చేయలేకపోయాడు, నువ్వు అలాగే తయారవుతావని నెగిటివ్ కాంటెక్స్ట్లో మాత్రం అస్సలు మాట్లాడకూడదు. తల్లి అస్సలు మాట్లాడకూడదు ఇటువంటి విషయాలు. తల్లి మాట్లాడితే తల్లికి తండ్రి పైన గౌరవం లేదు, భార్యకి భర్త పైన గౌరవం లేదు అన్న ఆలోచన వస్తుంది. అలాగే తండ్రి కూడా తన భార్య గురించి నెగిటివ్గా పిల్లల ముందు మాట్లాడకూడదు. నువ్వు ఇది చెయ్యవు, అది చెయ్యవు అని భార్యను తిట్టడం ఇలాంటివి కూడా చేయకూడదు. వీళ్ళు కూడా అలాగే తయారవుతారు, వీళ్ళ జీవితం కూడా నాశనం చేసుకుంటారు. వీటన్నింటికి ఒక ఫౌండేషన్ ప్రిన్సిపల్స్, ఫౌండేషన్ ఆదర్శాలు, ఫౌండేషన్ విలువలు ఏమున్నాయో అది పర్టికులర్గా ఆధ్యాత్మిక శాస్త్రాల అధ్యయనం నుండి వస్తాయి. ఆ విలువలు బేస్ చేసుకొని మన కుటుంబాన్ని నడిపించే ప్రయత్నం చేయాలి. Thank you very much.